అక్రమ సంబంధాలు. ఈ మత్తులో ఎన్నో తప్పుడు పని చేస్తున్నాడు మనిషి. అక్రమ సంబంధాల మత్తు కంటే తాగుడు ప్రమాదకరమైన కాదు. తాగితే తాగిన వ్యక్తి జీవితం మాత్రమే పోతుంది. కానీ అక్రమ సంబంధాల మైకములో తమ భార్యలను భర్తలు హత్య చేస్తున్నారు. తమ భర్తలను భార్యలు హత్య చేస్తున్నారు. తమ పిల్లల్ని తన వారిని కూడా లెక్క చేయకుండా వారిని హత్య చేయటానికి ఉన్మాదిగా మారిపోతున్నారు. క్షణికమైన సుఖం కోసం అందరి జీవితాలను నాశనంతో పాటు తమ జీవితాన్ని జైల్లో మగ్గిపోతున్నారు. అక్రమ సంబంధాలు అరికట్టడం, సమాజాన్ని కడిగేద్దాం. ఇలా ఎన్ని అక్రమ సంబంధాలు పర్యవసనమే చూశాము, విన్నాము. కానీ ఇవి రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. రకరకాల ప్లాన్లతో పగడ్బందీగా హత్యలు చేస్తూ ఏదో ఒక రోజు దొరికి తమ జీవితాలతో పాటు అందరినీ బాధ పెడుతున్నారు. రోజు రోజుకు టెక్నాలజీ పెరుగుతుంది. మనిషి మాత్రం ఇలాంటి హత్యలు చేస్తూ దొరికిపోయి బాధపడుతున్నాడు. ప్రేమను నిరాకరించినది అని ప్రియురాల్ని హత్య చేయటం, తమ ప్రేమని ఒప్పుకోవటం లేదని తల్లిని హత్య చేయటం, భర్తను చంపి భర్త స్థానంలో ప్రియుణ్ణి నిలబెట్టాలని అనుకున్న ఒక భార్య తాను చేసే తప్పులకు అడ్డుగా ఉన్నాడని పిల్లల్ని ఇలా చంపుకుంటూ పోతే చివరికి ఎవరూ మిగలరు. మొదట ఈ ఊబిలో దిగినప్పుడు అమృతంలా ఉండి మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇలా ఇలా ఈ ఊబిలో పూర్తిగా మునిగిపోతారు. బయటపడే అవకాశాన్ని పూర్తిగా కోల్పోతారు. ఆలోచించటం వదిలి అడ్డు వచ్చిన వారిని అంతమొందించాలనే ఆలోచనలతోనే అడుగులు వేస్తారు. ఇలాంటి క్రైమ్ చేస్తున్నారు. అందమైన జీవితాన్ని గడపటానికి సమస్యల వలములో చిక్కుకొని గిలగిల కొట్టుకొని పోతున్నారు. క్షణికమైన సుఖం కోసం ఆశపడి జీవితాలను పాడు చేసుకుంటున్నారు ఎంతోమంది. ఎలాంటి ఆలోచనలు రాకుండా మనసుని వేరే విషయం మీదకి మనసును మళ్లించండి. దైవభక్తి లేదా సమాజ సేవ మరి ఏ ఇతర మీదనైనా మీ మనసును లగ్నం చేయండి.
ఆ ఆలోచన నుండి బయటికి రండి. బలమైన క్షణాలను బంధించి బయటపడండి. ఏముందులే దీనిలో అంటూ తేలికగా తీసుకోండి. ప్రతిరోజు మనం న్యూస్లో ఇలాంటివి ఎన్నో చూస్తున్నాం, వింటున్నాం. ఇవన్నీ జరగకుండా ఆపాలంటే మనమందరం మారాలి. మారాలంటే ముందుగా మనం తప్పు చేయకుండా అందరూ ముందు పర్యవసానం.